అపూర్వ మనిషి ఈ ఇంట్లో లేదని నమ్మకం ఎలా అని చెప్పేసి భూమి వైపు చూసుకుంటూ గగన్ మాటలకు ఇక ఒక్కసారిగా భూమి బాధపడుతూ ఉంటుంది. ఏంద్రా ఇప్పుడు అపూర్వ మనిషి మన ఇంట్లో ఎందుకుంది? ఆ రత్నం ఉండేది, ఆ రత్న ఇప్పుడు జైల్లో ఉంది కదా అని అంటుండగా, అలా ఎలా అంటున్నావు, ఈ భూమి కూడా కావచ్చు కదా అని చెప్పేసి ఇక ఒక్కసారిగా గగన్ మాటలకు ఇక భూమి భోజనం మించలి మధ్య నుంచి లేచి వెళ్ళిపోతుంది చేకడుక్కొని. అమ్మ భూమి, అమ్మ భూమి అని చెప్పేసి అంటుండగా వెంటనే భూమి బయటికి వెళ్ళిపోతుంది. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, తనని అలా ఎందుకు బాధ పెట్టావు? అసలు నీకు మాట్లాడేది కూడా పద్ధతి కరెక్ట్ తెలియట్లేదురా. తను నీ భార్య, మూడు ముళ్ళు వేశావు, అలా అని చెప్పేసి తనని బాధ పెట్టడం కరెక్ట్ కాదురా అని చెప్పేసి శారద అంటుంది. నిజమే కదమ్మా, అపూర్వ మనిషి ఇక్కడుంది కాబట్టి నిజం చెప్పాను. ఏమో ఎవరికేమరక ఈ భూమి అపూర్వ మనిషి కాదని నువ్వు అలా అంటే సరిపోతుందా? అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు? భూమి మన మనిషి, మన మేలు కోరే మనిషి, ఇప్పుడు ఈ ఇంటికి కోడలు, అలా అని అపూర్వ మనిషి ఎలా అవుతుంది? నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదన్నయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఈలోపు వెంటనే శరత్చంద్ర విషం తాగాడని చెప్పేసి అపూర్వకు చెప్పేసరికి అపూర్వ వెంటనే ఇక భయంతో అందరు కలిసి నిజం చెప్పేసరికి షాక్ అయిపోయి అందరూ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తారు. గెస్ట్ హౌస్లో ఇక ఆఖరి ఊపిరితో ఉన్న ఇక శరత్చంద్రను హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. వెంటనే డాక్టర్లు ఐసీలో పెట్టిన శరత్చంద్రను ఇక తాగిన విషాన్ని మొత్తం కక్కిస్తారు. విషం తాగిన శరత్చంద్ర ఆఖరి ప్రాణాలతో ఇక కొట్టుమిట్టుడుతున్నాను చెప్పేసి విధంగా అంటుండగా, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా బావను బతికించాలని చెప్పేసి విధంగా అపూర్వ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఐసీలో పెట్టేసరికి ఇక శరత్చంద్రన్ చూసిన అపూర్వ గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు ఎలాగైనా సరే ఈరోజు సాక్ష్యాన్ని పట్టుకొచ్చి నిజాన్ని బయటపెట్టి బావ కళ్ళు తెరిపియాలని చెప్పేసి ఈ విధంగా భూమి వెంటనే ఫోటో స్టూడియో దగ్గరికి వస్తుంది. అతను తీసి పెడతాడు. వెంటనే లోపలికి వెళ్ళి, ఆ రోజు నేను ఇచ్చింది బాగు చేసావు కదా అంటుండగా, బాగు చేశానమ్మా, మీ వీడియోలు అన్నీ ఉన్నాయో లేవో ఒకసారి సరి చూసుకోండి అంతను ఫోటో అబ్బాయి ఇస్తాడు. ఫోటో స్టూడియో అని ఇచ్చిన ఆ వీడియో ఓపెన్ చేసి కెమెరా మొత్తం ఇక బాగు చేసి ఇచ్చిన తర్వాత ఆ కెమెరాలో అపూర్వ శోభచంద్ర వీడియో స్పష్టంగా కనబడుతుంది. అది చూసి ఇక అపూర్వకు చెక్ పెట్టబోతున్నా అని చెప్పేసి భూమి అనుకుంటుంది. ఫస్ట్ ఈ నిజాన్ని బావకు చెప్పాలి. బావ నన్ను నమ్మట్లేదు కదా, అపూర్వ మనిషి అని చెప్పేసి అంటున్నాడు కదా, ఫస్ట్ ఈ నిజాన్ని బావకు చెప్పాలని చెప్పేసి వెంటనే డబ్బులు ఇచ్చి ఆ వీడియో కెమెరా బాగు చేసినందుకు ఇక ఆఫీస్కి వెళ్ళిన గగన్ దగ్గరికి భూమి వెళ్తుంది. ఇక భూమిని నానా మాటలు అన్నా అని చెప్పేసి గగన్ బాధపడుతూ ఉంటాడు. అదే సమయానికి భూమి ఆఫీస్లోకి వెళ్ళి, ఏమన్నావు బావా, నేను అపూర్వ మనిషినా? ఒక్కసారి ఈ వీడియో చూస్తే నీకు పాత జ్ఞాపకం గుర్తొస్తుంది. ఆ రోజు నువ్వు నాతో ఆఖరి కలవడం కూడా గుర్తొస్తుంది. అసలు దీనివల్ల ఏంటనేది కూడా తెలిసిపోతుంది బావా అని చెప్పేసి ఆ వీడియో ఒక్కసారిగా గగన్కిచ్చి చూపించేసరికి వెంటనే గగన్ ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. ఇప్పుడు చెప్పు బావా, నేను అపూర్వ మనిషినా లేకపోతే నీ మనిషినా? ఆ అపూర్వ మా అమ్మను దారుణంగా హత్య చేసింది. ఈ విషయం మామయ్యకు నాకు అత్తయ్యకు మాత్రమే తెలుసు. ఆ విషయం బయటపడకుండా అపూర్వ కావాలని చెప్పేసి మావయ్యను అడ్డం పెట్టుకొని మావయ్యను అరెస్టు చేసి మావయ్యకు ఉరి శిక్ష పడేలా చేసింది. కావాలని చెప్పేసి మా అమ్మని చంపింది అపూర్వ అయితే మామయ్య పేరు మీద నింద వేసింది. ఇప్పుడు చెప్పు, ఎవరు హంతకులు, ఇక ఎవరు నిర్దోషితనం ఉన్నారు అని చెప్పేసి భూమి విధంగా ఆ వీడియో చూపించేసరికి అపూర్వను వదిలిపెట్ట, ఎలాగైనా సరే ఈరోజు మాకు గతి పట్టించిన అపూర్వను ఎలాగైనా షూట్ చేస్తాను అని అంటుండగా, ఇదే బావా, ఇదే ఆవేశం ఇందాక తీసుకొచ్చింది. అయినా ఒక్క నిమిషం ఆలోచించు, ఈ అపూర్వను ఎలాగైనా అరెస్ట్ చేయాలంటే ఈ ఆధారంతో అరెస్ట్ చేయొచ్చు. కానీ ఫస్ట్ ఈ విషయం నాన్నకి చెప్పి నాన్నని ఎలాగైనా అపూర్వ బారి నుంచి కాపాడుకొని నిజాన్ని బయట పెట్టిన తర్వాతనే అప్పుడు అపూర్వను అరెస్ట్ చేసి జైల్లో పెట్టే ఛాన్స్ వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. ఒక్కసారి నా మాట వింటావని అనుకుంటున్నా అనేసరికి భూమి ఇక ఒక్కసారిగా భూమిని చూసి కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకుంటాడు గగన్. ఏమైంది బావా అంటుండగా, క్షమించు భూమి, చాలా పొరపాటు చేశాను, నానా మాటలు అన్నాను, ఎంత బాధ పెట్టినా దాన్ని మామూలుగానే కేర్ తీసుకున్నట్టు అన్కేర్ తీసుకున్నావు. ఇంత బాధ పెట్టినా కూడా నన్ను ఒక్కనాడు కూడా ఒక మాట అనలేదు. నువ్వు ఎంత దానివో, ఎలాంటి దానివో, నన్ను ఎంత ప్రేమించావో ఈరోజు తెలిసింది భూమి అని చెప్పేసి వెంటనే భూమికి క్షమాపణ అడుగుతాడు. ఎలాగైనా సరే ఈ నిజాన్ని బయటపెట్టి ఇక అపూర్వకు చెక్ పెట్టి అపూర్వను అరెస్ట్ చేయించాలని చెప్పేసి గగన్ అనుకుంటాడు. మరోవైపు హాస్పిటల్లో ఉన్న అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోపు అజ్ఞాత వ్యక్తిలాగా గగన్ అపూర్వకు ఫోన్ చేస్తాడు ఒక ఆట ఆడుకునడానికి. అపూర్వ మాత్రం శరత్చంద్ర బ్రతుకుతాడో లేడో అని కంగారు పడిపోతూ ఇక పాయిజన్ తాగిన విషం వల్ల నిజం ఎక్కడ బయటపడుతుందో అని కంగారు పడుతుంది. ఈలోపు ఏంటి అపూర్వ చాలా కంగారు పడుతున్నట్టున్నావే అని అంటుండగా, ఎవరు నువ్వు? నేనా? నేను ఎవరైతే నీకేంటి, కానీ నువ్వు మాత్రం శోభచంద్రన్ చంపి ఇప్పుడు మీ బావ చేత మూడు ముళ్ళు వేయించుకొని హ్యాపీని ఎంజాయ్ చేస్తున్నావు కదా అనేసరికి అపూర్వ షాక్ అయిపోతుంది. ఎవర్రా నువ్వు, అసలు నేను శోభచంద్రన్ చంపడం ఏంటి అని చెప్పేసి పక్కకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఓ నువ్వు నిజాన్ని దాచిపెడితే దాగిపోతుంది అనుకుంటున్నావా? ఆ నిజం నాకు బాగా తెలుసు అపూర్వ. ఇంకా కొన్ని రోజులలో ఆ నిజం కూడా బయటపడిపోతుంది. ఎందుకంటే పేపర్లో కూడా యాడొస్తుంది. ఆ పేపర్లో యాడ చూసి నువ్వు వెంటనే అరెస్టు కాక ఇక మీ బావ నిన్ను మెడల్ పట్టుకొని బయటికి గెంటేస్తాడు, ఇది మాత్రం షూర్ అని ఈ విధంగా కాల్ కట్ చేస్తాడు. కంగారు పడిపోతుంటుంది. ఇటువైపు చావుతో పోరాడుతున్న శరత్చంద్ర, అటువైపు అజ్ఞాత వ్యక్తి ఇక శోభచంద్ర గురించి బయట పెట్టడం. కంగారు పడిపోతుండగా గోరంట పిన్నొచ్చి, ఏంటమ్మాయి ఫోను ఫోన్లో మాట్లాడిన తర్వాత అంత కంగారు పడుతున్నావు? ఎవరో తెలియదు పిన్ని, అజ్ఞాత వ్యక్తి అని చెప్పేసి శోభచంద్రని చంపింది నువ్వే అని ఇక లేనిపోని అన్ని టెన్షన్ పడుతున్నాడు. ఏంటమ్మాయి ఏమంటున్నావు? అవును పిన్ని, అసలు వాడెవడు నా గురించి మొత్తం తెలుసుకున్నట్టున్నాడు. అంటే ఇప్పుడు వాడికి నిజం తెలిస్తే ఖచ్చితంగా ఆ నిజం ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఆ బయటపడ ముందుకే వాడు ఎవడో తెలుసుకొని వాణ్ణి భూమి మీద లేకుండా చేయాలి అని చెప్పేసి అపూర్వ అనుకుంటుంది. ఇలా ఎంతమంది ప్రాణాలు తీస్తావు అమ్మాయి? ఈరోజు ఇక శారదకు కూడా తెలిసింది, భూమి కూడా తెలిసింది. అందరికీ తెలుస్తూ ఉంటే అందరి ప్రాణాలు తీస్తావా ఏంటి? చెప్పలేను పిన్ని, ఎందాక తెలిసినా బావకు నీ సొంతమైన తర్వాత బావ దగ్గర నుంచి నన్ను విడగొట్టే ప్రయత్నం చేసిన ఎవరినైనా ప్రాణాలతో నేను ఉంచలేను. బావ నా సొంతం, బావ కోసం నేను ఏదైనా చేస్తాను. బావ కోసం కాబట్టే కదా నేను మా అక్కను చంపాను. అలాంటి బావను నేను ఎలా వదిలిపెట్టుకుంటాను? ఆఖరికి ఎవరైనా సరే వాళ్ళ ప్రాణాలు తీయకుండా ఉండను అని విధంగా క్రూరత్వంగా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మో, ఈ అమ్మాయితో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనసులో గోరంట అనుకుంటుంది. ఈలోపు డాక్టర్ వచ్చి షీజ్ ఓకే, తను ప్రాణాలతో బయటపడ్డాడు, వెళ్ళి మీరు మాట్లాడొచ్చని చెప్పేసి అన్న తర్వాత లోపలికి వెళ్ళిన షా ఇక అపూర్వ బావ అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటి బావా ఇలా చేయడం ఏంటి? అసలు నువ్వు ఇలా చేస్తున్నావంటే నమ్మశక్యం కావట్లేదు, ఏమైంది బావా అంటుండగా, నాకు మీరా మొహం చూపించేంత లేదు, మీరాకు సమాధానం చెప్పేంత కూడా లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోపు మీరా ఇక శరత్చంద్ర మాటలు విని షాక్ అయిపోతుంది. ఏం జరగబోతుందో రివ్యూలో తెలుసుకుందాం.